నట్టికుమార్ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి.
సార్, pawan kalyan కామెంట్స్ని ఎలా చూడాలి? ఒకప్పుడు అడవుల్ని కాపాడే వాళ్ళు హీరో అయితే ఇప్పుడు అడవుల్ని నరికే వాళ్ళు హీరోగా చూపిస్తున్నారు అని చెప్పి ముఖ్యంగా పుష్ప టూని ఉద్దేశించి అన్నారని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఎలా చూడాలి?
ఇప్పుడు ఎవరు ఊహించుకుంటే వాళ్ళు ఊహించుకుంటుంటారండి, దాన్ని మనం ఏం కాదనలేము. కానీ మీరు ఆయన మాట్లాడిన మాటల్లో మీరు అర్థం చూసుకుంటే గత హీరోలు ఎన్టీ రామారావు గారు కావచ్చు, రాజ్ కుమార్ గారు కావచ్చు, అడవుల్ని మన అడవుల్ని కానీ వన్యప్రాణులు కానీ కాపాడటానికి వాటిని ఏ విధంగా కాపాడాలి, ఎలా కాపాడాలి ఒక సబ్జెక్ట్తో సినిమాలు చేసేవారు. ఆ అడవిని కాపాడే విధంగా సినిమాలు చేసేవారు. ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయిందంటే మన ఇప్పుడున్న జనరేషన్లో హీరోలు ఏమయ్యారంటే అడవిని మొత్తం టోటల్గా అడవిని కానీ ఏనుగులు దంతాలతో కానీ మొత్తం అడవిని మొత్తం టోటల్ కొల్లగొట్టేసి దాన్ని మొత్తం గంధపు చెక్కలు స్మగ్లింగ్ చేస్తున్నారు. ఆ స్మగ్లింగ్ చేస్తుంటే ఎడారి అయిపోతుంది, వన్యప్రాణాలు రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి, రోడ్డు మీద జనా జనా జనారణ్యంలోకి వచ్చేస్తున్నాయి. కనుక కనుక దాన్ని అప్పుడు అప్పుడు అలా ఉండేది. ఇప్పుడు ఈరోజు ఈ విధంగా చేస్తే రేపు జనాలకు మనం ఏం చెప్తాం, ప్రజలకి మనం ఏం మెసేజ్ ఇస్తాం అన్నది ఒక ఆలోచనతో ఆయన చెప్పాడు. ఒక అటవీ శాఖ మంత్రిగా ఆయన చెప్పింది ఏంటంటే మనం ఒక మెసేజ్ ఓరియంటెడ్ మంచి ఇవ్వాలి తప్ప మనం ఒక సినిమా హీరోలుగా దాన్ని మనం అంటే ఈ విధంగా చేస్తే బాగుంటుంది అంటే స్మగ్లింగ్ ని ప్రోత్సహించడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో ఆయన చెప్పాడు తప్ప పుష్ప టూనా లేకపోతే ఇంకో హీరోనా ఇంకో హీరోనా అని చెప్పలేదండి. ఆ అడవి అడవి అనేది మనం అడవులు అనేది మనం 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 అక్కడ ఏదైతే అడవిలో ఉన్నాయో మన వన్యప్రాణులు ఉన్నాయో వన్యప్రాణులు కాపాడాలంటే చెట్లు ఉండాలి, చెట్లు ఉండాలంటే నీరు ఉంది, చెట్లు ఉంటేనే నీరు ఉంటుంది, నీళ్ళు ఉంటాయి. ఆ లేకపోతే వాళ్ళకి ఏమవుతుందంటే అక్కడ ఆ వన్యప్రాణులు జనారాజ్యంలోకి వస్తాయి. వస్తున్నప్పుడు మనం మొత్తం అడవి అంతా కొట్టుకెళ్ళిపోతుంటే రేపు నష్టం. కాబట్టి ఆ అడవిని కాపాడుకోవడానికి మనం ఏ విధంగా చేయాలి? ఏనుగుల్ని ఈరోజు మనకి ఏనుగులు మనకు రావాల్సినవన్నీ కూడా ఈరోజు కర్ణాటక మంత్రి ముఖ్యమంత్రి గారితో మీటింగ్ జరిగింది. అవన్నీ దాన్ని ఉద్దేశంతో కన్నడ రాజకుమార్ రాజ్కుమార్ గారిని ఉద్దేశించి అప్పుడున్న హీరో రామారావు గారు, అప్పుడున్న నాగేశ్వరరావు గారు, అప్పుడున్న ఎలా మన సినిమాలు తీసేవారు అన్న దాని మీద తీసుకొచ్చారు అంతే. అది కొంతమంది ఏంటంటే సోషల్ మీడియాలో పుష్ప టూ పుష్ప టూ అని పెడుతున్నారు. కానీ సినిమా రూపంగా హీరోలు అందరికీ చెప్పిన విషయమే ఆయన చెప్పాడు. అది అది మంచిగా చెప్పాడు కదా, చెడు ఏం చెప్పలేదు కదా అక్కడ.
అవును, అంటే అంటే కానీ నిజానికి దీన్ని పుష్ప టూకి ఎందుకు ముడిపెట్టి ఇది చేస్తున్నారు? ఎందుకంటే గతంలో వైసీపీకి allu arjun సపోర్ట్ చేశాడు కనుక ఇప్పుడు ఆ సినిమాకి ముడిపెడుతున్నారు అనుకోవాలా? కేవలం ఇదంతా దుష్ప్రచారమే అనుకోవాలా?
ఇప్పుడు నేను ఒకటే అంటానండి, ఇప్పుడు అడవిని కొల్లగొడుతూ అడవిని మొత్తం టోటల్ గా స్మగ్లింగ్ కి ప్రోత్సహిస్తామా మనం? Not only movie, మీరు నాకు చెప్పండి, ఎవరమైనా స్మగ్లింగ్ ప్రోత్సహిస్తామా? ఏనుగు దంతాలు అమ్ముతుంటే మనం ప్రోత్సహిస్తామా?
చెయ్యం, కానీ ఒక మూవీని మూవీలానే చూడాలి.
వన్యప్రాణాలు చచ్చిపోతుంటే మనం ప్రోత్సహిస్తామా? కాదు కదా. కనుక అలాంటివి ప్రజలకు మనం మెసేజ్ ఇవ్వకుండా మెసేజ్ ఓరియంటెడ్ గా మనం ప్రజల పనికొచ్చేది అడవిని కాపాడే విధంగా మెసేజ్లు అప్పుడు ఇచ్చేవారు, కానీ ఇప్పుడు హీరోలు ఇలా ఉన్నారు అన్న మాట చెప్పుకొచ్చాడు ఆయన. ఉదాహరణ చెప్పుకొచ్చాడు.
మరి దానికి ఖచ్చితంగా allu arjun allu arjun allu arjun టార్గెట్గానే పవన్ కామెంట్స్ చేశారు.
సినిమా పేరెత్తలేదు, మా ఎవరు తేలేదు ఆయన.
మరి సోషల్ మీడియాలో జరుగు జరుగుతున్న దాన్ని ఎలా చూడాలి మరి?
ఏమండి allu arjun గారు ఒక మాట ఏనండి, is the mega family. Allu Arjun గారు, అల్లు అరవింద్ గారు మొన్న ఇల్లు కలిశారు, చక్కగా మాట్లాడుకున్నారు, చక్కగా కూర్చున్నారు, చక్కగా టీ తాగారు, కాఫీ తాగారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. అరవింద్ గారు గ్యాప్లన్నీ దగ్గర నుంచి తీసేసుకున్నారు, అంత అయిపోయింది కూడా. ఇంకా ఇంకా అది కదండి, ఈ ఫ్యామిలీలో మనందరం పిచ్చోళ్ళు అవడం తప్ప వాళ్ళ ఫ్యామిలీ కలిసే ఉంటారండి. మీరు బాగా అర్థం చేసుకోండి. ఈ ఫ్యాన్స్ వాళ్ళందరూ కలిపి ఏదో అనుకోవడం తప్ప మెగా ఫ్యామిలీ విడిపోదు, అల్లు అల్లు ఫ్యామిలీ విడిపోదు. మనందరం పిచ్చోళ్ళు అవుతాం, మీరు గుర్తుపెట్టుకోండి.
అంటే నిజానికి ఆగస్టు ఆగస్టు పదిహేనున పుష్ప టూ రిలీజ్ కావాల్సి ఉంది.
ఎందుకంటే చిన్న చిన్న అది కాదు, టీ కప్పుల తుఫాన్ లాంటివి వస్తూ ఉంటాయి, అవి వెళ్ళిపోతూ ఉంటాయి. అల్లు అరవింద్ గారు వెళ్ళలేదా మొన్న? మరి అంత పెద్ద ఇష్యూ అంటారు.
రైట్.
అల్లు అరవింద్ గారు pawan kalyan గారి దగ్గరికి వెళ్ళలేదా? మాట్లాడలేదా? కూర్చోబెట్టుకోలేదా? అన్ని మాట్లాడి ఆయనే పెద్ద మనిషిగా పెట్టారుగా.
కానీ నిజానికి ఇప్పుడు ఆగస్టు ఆగస్టు పదిహేనున నట్టికుమార్ గారు నట్టికుమార్ గారు ఆగస్టు పదిహేనున ఇది రిలీజ్ కావాల్సింది పుష్ప టూ, కానీ అది డిసెంబర్ సిక్స్త్కి ఎప్పుడో దాన్ని పోస్ట్ పోన్ చేశారు.
సినిమా ఇండస్ట్రీకి ఏం కావాలో ఆయనే పెద్ద మనిషిగా పెట్టాడుగా pawan kalyan గారు. ఏమని ఏమండి, ఆగస్టు పదిహేను సినిమా రిలీజ్ అవ్వ
అంటే ఇదంతా భయపడే చేశారు pawan kalyan అనే ప్రచారం కూడా సోషల్ మీడియాలో బాగా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది.
కాదు కాదు ఆగస్టు పదిహేను సినిమా రిలీజ్ అవ్వడానికి వర్క్ అవ్వలేదండి. ఒక వర్క్ అవ్వలేదు. ఒక డైరెక్టర్ గారు already re recordings, post production work అవ్వలేదు. ఇది డిసెంబర్ సిక్స్ వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ప్రొడక్షన్ వాళ్ళు చెప్పాలి. సినిమా అనేది వర్క్ అవ్వాలండి. ఎందుకంటే ఒక డేట్ మారొచ్చు, ఒక డేట్ వెళ్ళొచ్చు, ఒక డేట్ ముందుకెళ్ళొచ్చు. దీనికి దానికి సంబంధం లేదండి. ఫ్యాన్స్ అనేది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్స్ ఎవరైనా సినిమా బాగా సినిమా బాగుంటే చూడాలి, బాగాలేకపోతే వదిలేయాలి. కానీ ట్రోలింగ్లు చేయడం, సినిమాని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం అనేది is not correct. నేనైతే ఒప్పుకోను, pawan kalyan గారు ఒప్పుకోరు, ఎవరు చిరంజీవి గారు కూడా ఒప్పుకోరు. సినిమాని సినిమా లాగానే చూడాలా, సినిమాని సినిమా లాగానే చూడాలి. మీరు ఈ ఈ డైలాగ్స్ అన్ని కూడా ఆయన ఒక అటవీ శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఆయన మాట్లాడిన మాటలో అర్థం ఉంది. గతంలో హీరోలకి ప్రజల్ని కాపాడటానికి ప్రజలకు ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఇచ్చేవారు అంటూ ఇప్పుడున్న హీరోలు మొత్తం ఉన్నదే మొత్తం అడవిని ఖాళీ చేసేసి స్మగ్లింగ్ చేసుకోవడానికి ప్రోత్సహిస్తున్నట్టు సినిమాలు తీస్తున్నారు అన్నాడు. ఒక్క సినిమా ఎందుకు అవుతుందండి? చాలా మంది చాలా సినిమాలు తీశారు, చాలా సినిమాలు అడవులు ఖాళీ చేస్తూనే ఉన్నారు కదా.
అవును, చాలా సినిమాలు వచ్చాయి గతంలో కూడా. అవును, మెగా ఫ్యామిలీలోనే చాలా ఉన్నాయి అలా అలాంటివి. పాత సినిమాలు చిరంజీవి చూసుకున్నా సరే ఉన్నాయి.
ఆ మీరు ఒక్క సినిమానే అంటే ఒక్క సినిమాని ఎందుకు పెట్టుకుంటారు? ఆయన ఒక్కరిని ఉద్దేశించో లేకపోతే ఇంకొక టీవీని ఉద్దేశించో అనలేదు. ఆయన జరిగిన సిచ్యువేషన్ గతానికి ఇప్పటికీ తేడాలు చూపించాడు. ఆయన అక్కడ ఉంటూ కన్నడ రాజ్ కుమార్ గారి కోసం చెప్పాడు గొప్పగా.
నిజంగా మీరు చెప్తున్నట్టు అల్లు అరవింద్ కానీ, చిరంజీవి గారు కానీ, లేకపోతే pawan kalyan కానీ వీళ్ళందరూ కలిసి బాగానే మాట్లాడుకుంటున్నారు కానీ వాళ్ళ మధ్య వ్యక్తిగతంగా ఏమీ ఇబ్బందులు లేవని చెప్తున్నారు.
అంతే.
కానీ ఫ్యాన్స్ మాత్రం అలా అలా లేరనుకోవాలా?
ఏమండి, వాళ్ళంతా ఒకటే ఉంటారండి, ఒకటే మాట్లాడుకుంటున్నారు.
అభి కార్యకర్తలు కానీ కార్యకర్తలు కానీ
ఈ ఫ్యాన్స్ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఫ్యాన్స్ కానీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చిరంజీవి గారి సినిమా అయినా సినిమానే, pawan kalyan గారి సినిమా అయినా సినిమానే, allu arjun గారి సినిమా అయినా సినిమానే. సినిమా బాగుంటే చూడండి, బాగులేకపోతే మీరు వదిలేయండి. కానీ సోషల్ మీడియాలో సినిమాని నష్టపెడితే నిర్మాత నష్టపోతాడు, కార్మికులు నష్టపోతారు, డిస్ట్రిబ్యూటర్ నష్టపోతాడు, ఎగ్జిబ్యూటర్ నష్టపోతాడు. నెంబర్ వన్.
అదే ఇక్కడే ఒక విషయం మాట్లాడాలి.
రెండోది, pawan kalyan గారు రాజకీయంగా ఆయన ఆయనకున్న పదవి, ఆయనకున్న పోర్ట్ఫోలియో కోసం మాట్లాడాడు ఆయన.
ఒక విషయం నట్టికుమార్ నట్టికుమార్ ఈ ఉపోద్ఘాతాలు ఒక నిమిషం విను నట్టికుమార్, ఒక మాట నా మాట విని మాట్లాడు, నా మాట విని మాట్లాడు. ఏ సినిమాని ఎవరు ఏం చెయ్యరు అని మనం స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు, ఈ బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఆ ఫ్యాన్స్ ని కంట్రోల్ చేయాల్సింది ఎవరు? ఫ్యాన్స్ ని మీరు ఇలాంటి చెయ్యొద్దు, మీరు యాంటీకి ఈ సినిమాల గురించి యాంటీ చెయ్యొద్దు అని చెప్పవలసింది ఎవరు? ఎవరైతే ఎవరు ముఖ్యులు? ఆ ఫ్యాన్స్ ని హ్యాండిల్ చేస్తుంది ఎవరు? మెగా ఫ్యామిలీని ఫ్యాన్స్ ని హ్యాండిల్ చేస్తుంది ఎవరు? Nagababu. Nagababu come out and say fans ఇలాంటి పనులు చేయొద్దు, ఏ సినిమా అయినా ఇండస్ట్రీకి నష్టం చేయొద్దు అని ఆయన చెప్పాలి. నువ్వు నేను స్టేట్మెంట్ ఇచ్చి ఎవరు ఒప్పుకోరు ఎవరు అనుకోరు అని ఒక స్టేట్మెంట్ ఇస్తే ప్రయోజనం లేదు. Natti Kumar, he has take the responsibility. ఆయన ఆ రోజు ఆ స్టేట్మెంట్ ఇవ్వబట్టే ఇంత రచ్చ మొదలైంది. మా వాళ్ళు కాదు వేరేగా ఆ మాట అనబట్టే ఇంత ఫ్యాన్స్ మధ్య రచ్చ మొదలైంది.
అవును, పరాయివాడని చెప్పడం. అవును,
అన్నా అన్నా పెద్దన్నా, ఆగాదు,
ఆయన దాన్ని దాన్ని సరిదిద్దవలసిన బాధ్యత ఆయనదే.
right
నువ్వు నేను వెళ్తే pawan kalyan రాణిస్తాడా?
He has to take. నువ్వు నేను స్టేట్మెంట్ కాదు, ఆయన ఇవ్వాలి స్టేట్మెంట్.
అరవింద్ గారు వెళ్ళారు, అరవింద్ ఇండస్ట్రీ అంతా అరవింద్ గారికి అప్పచెప్పారు. మరి అక్కడేమంటావన్నా? ఇక్కడ ఇటు బన్నీ వాసు గారు చూస్తారు allu arjun గారివి, అటు నాగబాబు గారు చూస్తారు, పక్కన పెట్టు. మరి పవన్ pawan kalyan గారి దగ్గరికి వెళ్ళాడు అల్లు అరవింద్ గారు. అల్లు అరవింద్ గారు ఇండస్ట్రీ మొత్తం ఆయన అప్పు చెప్పాడు కదా
ఈ నంగనాచి మాటలు వద్దు నట్టి కుమార్, ఈ నంగనాచి మాటలు వద్దు.
అన్నా. ఇప్పుడు
బాధ్యత
right
మీకు నీకు అర్థం కాదు, నువ్వు ఒక్కసారి అర్థం చేసుకో.
తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి.
వాళ్ళంతా ఒకటే కుటుంబం, ఒకలాగే ఉంటారు కాబట్టి ఆయన అరవింద్ గారికి అప్పచెప్పాడు.
రైట్
అరవింద్ నట్టి నట్టి కుమార్, నాగబాబు నాగబాబు సంగతి ఏంటి?
దాన్ని మీరు అర్థం చేసుకోకుండా నాన్న నువ్వు మాట్లాడితే ఎలా చెప్పాను పెద్దన్న?
నాగబాబు ఒక స్టేట్మెంట్ ఇవ్వబట్టి కదా ఈ అల్లరి, ఈ అల్లరి మొదలైంది నాగబాబు స్టేట్మెంట్ వల్ల కదా.
నా
నాగబాబు ఆ బాధ్యత తీసుకుని ఆ విత్డ్రా చేయటమే కాకుండా బాధ్యత తీసుకుని ఫ్యాన్స్ కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి కదా. అన్ని విషయాల్లో ఫ్యాన్స్ కి ఫోన్
అన్నా కాదు,
right right Chittibabu గారు,
చేసి ఫ్యాన్స్ కి రెచ్చగొడుతూ చేస్తారు కదా ఆయన.
Swatantra T V debate పెట్టింది, మనం మాట్లాడుతున్నాము.
ఈ విషయం ఆయన బాధ్యత తీసుకోవాలి కదా.
మీరు
చిట్టిబాబు గారు
pawan kalyan గారు మాట్లాడిన మాటలకి ఇవాళంతా ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ అవ్వచ్చు, వాళ్ళు మాత్రం
చూసారా సార్? మీరు విన్నారా? నాగబాబు గారు రెచ్చగొడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీకు మీరే స్టేట్మెంట్లు ఇస్తున్నారు. నాగబాబు గారు ఫోన్ చేసినట్టు
రైట్ రైట్ రైట్
గుర్తుపెట్టుకోండి,
మీరు విన్నారా?
రైట్
తెలియకపోతే
ఫ్యాన్స్ మాత్రమే
ఇందాక
అరుణ్ గారు, అరుణ్ గారు ఒక్క
పిచ్చోళ్ళు అవుతారు,
రెచ్చగొడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ మీద, మీరు విన్నారా?
నిమిషం, అరుణ్ గారు.
వీళ్ళందరూ మొత్తం
తెలియకపోతే
ఎప్పుడు
టోటల్గా అందరూ ఒకటే
తెలుసుకోండి,
నాగబాబు గారు ఫోన్ చేసినప్పుడు
కుటుంబం అవుతుంది.
మీకు తెలియకపోతే
రైట్
మీరు
తెలుసుకోండి.
రైట్
దానికోసం allu
ఫ్యాన్స్ హ్యాండిల్ చేసే నాగబాబు
సార్ మీరు విన్నారా?
arjun కోసం లేకపోతే ఇంకోటి
ఫోను
తెలియకపోతే తెలుసుకోండి,
కోసం మాట్లాడారు
రైట్.
మీకు ఫోన్ వచ్చిందా?
అనుకోవద్దు.
మీకు తెలియకపోతే తెలుసుకోండి అమ్మా.
ఏం మాట్లాడుతున్నారు?
నువ్వు ఏమి తెలియ.